మీ బిజినెస్కు ప్రజలకి మధ్య వారధిలా మేముంటాం. ప్రతిరోజు కోటిన్నర వాచ్ ఓవర్స్ ఉన్న మా ఆదాన్ ఛానల్ ద్వారా మీ బిజినెస్ను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఈ క్రింది నెంబర్కి సంప్రదించండి.
సొసైటీని అసలు పెద్దగా కేర్ చేయకూడదు అని చెప్పి మీరు చెప్పడం నేను ఒక వీడియోలో చూశాను.
యాహ్! హ్మ్.
ఎందుకని కేర్ చేయకూడదు అసలు? What is society?
అదేంటండి మీరు అలా ఆలోచిస్తారు? అంటే ఇక్కడ ఏమవుతుంది, నేను అనేవాడిని నాకున్న అండర్‌స్టాండింగ్ అంతా పోయేసి సమాజంలో ఏమన్నా వంద మంది నన్ను వాళ్ళ వైపు తలరాలు లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే వంద మంది కోసం నేను జీవితాంతము కాసేపేమో వీళ్ళు వచ్చి ఇదే కరెక్ట్ అంటారు. పక్కకి వెళ్ళేసి ఒక గంట తర్వాత వేరే ఫ్రెండ్ని కలిస్తే వాళ్ళు ఇది కరెక్ట్ అంటారు.
సో మీరనే దాంట్లో మంచి చెడ్డ అనేది ఏది లేదు, అది ఓన్లీ మన థింకింగే.
ఏదీ లేదు. ఈ భూమి మీద ఒక మనిషి ప్రత్యేకంగా ఏదో ఉన్నాడు అనే ఒక ఇగో ద్వారా మనం ఏమంటున్నామంటే మనిషి వేరు, మనిషికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, అదని ఇదని రకరకాలుగా అంటూ ఉన్నాం. మన తెలివితేటలో నేను గొప్పలో ఉన్నాను, ఇంకోళ్ళు తక్కువ అయ్యారంటే కనుక ఈ లెవెల్లో ఈక్వలెంట్ లెవెల్లో లేరు. ఆటోమేటిక్గా నేను స్పిరిట్కి మనుషుల దగ్గర నుంచి దూరం అయిపోయాను. మనుషులతో దూరమైన వాళ్ళు మాత్రమే మనుషుల నుంచి పైకో కిందకి వెళ్తారు.
ఒక సమూహంలో ఉన్న తెలివైన వాళ్ళ వల్ల సమాజం అనేది పుట్టుకొచ్చిందంటారు.
సమాజం ఎలా తయారైందంటే ప్రతి క్షణము తన బతుకు తను బతకకుండా పక్కాడు ఎలా బతుకుతున్నాడు, పక్కింటాడు ఎలా బతుకుతున్నాడు, మన కొలీగ్ ఎలా బతుకుతున్నాడు, అతను ఏం ఎంజాయ్ చేస్తున్నాడు, ఎక్కడ తిరిగాడు, దాని గురించి కామెంట్ చేసి జడ్జి చేసేసి మన మీద గొప్పలా ఫీల్ అవుతూ ఉన్నాం.
అసలు ఈ భయానికి రీజన్ ఏంటి సార్? అంటే ఎందుకు మనిషి అలా భయపడుతుంటాడు?
Because of the judgement. అంటే ఎవరో నన్ను జడ్జ్ చేస్తారని భయ భయపడుతున్నాను అనుకోండి, నేను ఇది మాట్లాడుతున్నాను చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ ఇది చూసేవాళ్ళు నన్ను జడ్జ్ చేస్తారు, కామెంట్లు పెడతారంటే కనుక నేను అసలు సరిగ్గా మాట్లాడను. నేను బతికే స్వేచ్ఛ నాకే ఉన్నప్పుడు అసలు మీ సమాజం నాకేం చేశారని చెప్పేసి మీ సమాజాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. ప్రాక్టికల్గా ఆలోచిస్తే మీరు సమాజం సమాజం అని అంటున్నారు, నా లైఫ్ని వచ్చేటప్పుడు కంట్రోల్లో పెడుతున్నారు, అలా చేయొద్దు ఇలా చేయొద్దు. నాకు తెలుసు కదా, నాకు ఇంటెలిజెన్స్ ఉంది కదా.
Welcome to Aadhan, నేను హరిత. మనకి ఎన్నో విషయాలు తెలిసినట్టే ఉంటాయి కానీ కంప్లీట్గా తెలియవు. మనం కూడా మనకు తెలుసు అనుకుంటాం కానీ చాలా విషయాల్లో ఇన్డెప్త్గా వెళ్ళి అసలు ఏంటి ఇది అనేది చూసే తీరిక కూడా మనకి వాళ్ళు ఉండట్లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడో చోట ఏదో డౌట్ వచ్చినప్పుడు మన Nallamothu Sridhar గారు లాంటి వ్యక్తులు చెప్పిన మాటలు మనల్ని చాలా ఆకర్షిస్తాయి. అయితే ఇప్పుడు కొన్ని విషయాల గురించి డిస్కస్ చేయడానికి డైరెక్ట్గా మనం ఇవాళ Nallamothu Sridhar గారి దగ్గరికే వచ్చాం. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా సొసైటీని అసలు పెద్దగా కేర్ చేయకూడదు అని చెప్పి మీరు చెప్పడం నేను ఒక వీడియోలో చూశాను.
యా
ఎందుకని కేర్ చేయకూడదు అసలు? What is society me opinion ప్రకారం?
చాలామంది సొసైటీ సొసైటీ అని తెల్లారి లేస్తే అంటారు హరిత గారు. అసలు సొసైటీ అనేది ఏంటి ఫస్ట్ డిఫైన్ చేయండి. మీకు మీరు మీకు మీరుగా మీరు సొసైటీ అంటున్నారు కదా, డిఫైన్ చేస్తే ఎవరు ఉంటారు? మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, తిప్పి తిప్పి కొడితే వంద వంద మంది ఉంటారు. ఈ వంద మంది మీ సొసైటీ. ఓకే, నేనేం చేస్తున్నాను, నా సొసైటీ నా చుట్టూ ఉంటే వంద మంది నా సొసైటీ. ఈ వంద మందిని దృష్టిలో పెట్టుకొని నేనేం చేస్తున్నా, సమాజం అన్నప్పుడల్లా కోటాను కోట్ల మనుషులు ఉన్న సమాజం అని చెప్పేసి అంటున్నా. ఇక్కడే క్లారిటీ లేదు. వంద మంది కోటాను కోట్ల సమాజానికి ఏమాత్రం రిప్రజెంటేషన్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆలోచనలన్నా ఈ వంద మందిలో తిరిగి ఉన్నాయి. ఈ వంద మంది కోసం బతకాలంటే వంద మందిలో నా గురించి అర్థం చేసుకునే వాళ్ళు నా యొక్క నాలెడ్జి, నా ఇంటలెక్టో, నా అండర్స్టాండింగ్ క్యాపబిలిటీ, నా కాన్షియస్నెస్, నా ప్రయారిటీసు, నా ఎడ్యుకేషను, ఎవ్రీథింగ్. సో నా నాన్ జడ్జిమెంటల్ తత్వం, ఇలాంటివన్నీ అర్థం చేసుకుని యాజ్ it ఈస్గా నాతో పాటు క్లోన్డ్ వెర్షన్ ఎక్కడెవరో ఈ వంద మందిలో ఉండరు. ఉండనప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ యూనివర్స్లో ఒక ఒక మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. యూనివర్స్లో ఎక్కడైనా ఎనర్జీ ప్యాటర్న్స్ చూస్తే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఎనర్జీ కూడా మిగతా దాన్ని అట్రాక్ట్ చేసి తన వైపు లాక్కోవాలని చూస్తుంది.
ఓకే.
ఎలాగా, నేను ఒక ఐడియాలజీ నమ్మాను అనుకోండి, నేను వెంటనే మీరు దానికి భిన్నంగా ఉంటే అదేంటండి మీరు అలా ఆలోచిస్తారు, ఇలా కదా ఆలోచించాలి, ఇది కదా కరెక్ట్ కదా అని చెప్పేసి మిమ్మల్ని బే ఇది చేసేసి మిమ్మల్ని ఒత్తిడి చేసి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేసి మిమ్మల్ని నా వైపు లాక్కోవాలని చూస్తాను, నా ఐడియాలజీ వైపు లాక్కోవాలని చూస్తాను.
ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
అంటే ఇక్కడ ఏమవుతుంది, నేను అనేవాడిని నాకున్న అండర్స్టాండింగ్ అంతా పోయేసి సమాజంలో ఏమన్నా వంద మంది నన్ను వాళ్ళ వైపు తలతల లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటారు.
ఓకే.
సో ఇప్పుడు ఏమవుతుందంటే వంద మంది కోసం నేను జీవితాంతము కాసేపేమో వీళ్ళు వచ్చి ఇదే కరెక్ట్ అంటారు, పక్కకి వెళ్ళేసి ఒక గంట తర్వాత వేరే ఫ్రెండ్ని కలిస్తే వాళ్ళు ఇది కరెక్ట్ అంటారు.
కానీ అసలు నేను ఈ క్వశ్చన్ అడగడానికి రీజన్ ఏంటంటే సార్, ఈ మధ్య చాలా మందిలో పరువు హత్యలు చూస్తున్నాం కదా.
Yeah
ఎవరినో అమ్మాయి లవ్ చేసిందని చెప్పి వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చంపేసుకుంటున్నారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు కూడా.
yeah
ఈ చుట్టూ ఉన్న నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ జీవితాన్ని గురించి వాళ్ళకి వాళ్ళకి ఆలోచన లేదు.
yeah
so మనం సొసైటీ అని నమ్ముతున్న వాళ్ళని ఇవే ఇప్పుడు వాళ్ళని నమ్ముకొని మనం మన రూట్ని చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా అనేది నా పాయింట్ ఇక్కడ.
hundred percent yeah
అసలు దీన్ని ఇప్పుడు ఈ మనుషులందరూ కూడా ఎందుకు సొసైటీని అంత సీరియస్గా చూస్తున్నారు అన్నప్పుడు నాకు మీ వీడియో కనిపించింది.
అదే అదే
సో నాకు అది బాగా నచ్చింది సార్, మీ పాయింట్ అనేది నాకు బాగా నచ్చింది.
యా యా
దాన్ని ఇంకొంచెం ఎలాబరేట్ చేసి చెప్పండి సార్.
షూర్ అండి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే సొసైటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి ఆది మానవుడుగా ఉన్నప్పుడు గుహలో ఉండేవాడు. గుహలో ఉన్నప్పుడు నేనేం చేసేవాడిని, ఎక్కడికో వెళ్ళి ఒక యావరేజ్ని ఏడు కిలోమీటర్లు పరిగెట్టేవాడు, నడిచేవాడు. అలాగే యావరేజ్ని ఏడు కిలోమీటర్లు అతను యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ చేస్తేనే ఆహారం దొరికేది అప్పట్లో. సో ఇదంతా చాలా సైంటిఫిక్గా నేను స్టడీ చేసి రీసెర్చ్ చేసినవి. సో ఇప్పుడు ఏమైంది, ఆహారం తెచ్చుకున్నాడు, తింటున్నాడు, గుహలో దాచిపెట్టుకుంటున్నాడు, తింటా ఉన్నాడు. సో కొంతకాలానికి ఏమైందంటే కనుక పులులు, సింహాలు రకరకాలు ఇతను వేటకి వెళ్ళినప్పుడు దాడి చేయటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉండేవి. సో ఇదంతా జరుగుతున్నప్పుడు కొంతకాలం వచ్చేటప్పుడు తెలియని జబ్బులు వస్తూ ఉండేవి. తన అనారోగ్యం ఎందు ఎందుకు తన శక్తి క్షీణిస్తుందో, అది జబ్బు అన్న విషయం కూడా అతనికి తెలియదు. ఇప్పుడు ఏమైంది, తనలాగే తన రూపంలాగే ఉండే ఇంకొక మనిషి అక్కడ కనపడ్డప్పుడు ఆ మనిషితో భాష అప్పుడు పుట్టలేదు. మనిషితో శబ్దంతో కమ్యూనికేట్ చేసుకుంటూ ఉన్నప్పుడు వీళ్ళంతా కలిసి ఒకే రకమైన సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఏమవుతుంది, తెలియకుండానే భాష లేకపోయినా చెప్పుకోవడానికి ఏమీ లేకపోయినా కూడా ఒకళ్ళొకళ్ళు కనెక్ట్ అవుతారు సైన్ లాంగ్వేజ్ ద్వారా కానీ ఎలాగ, ఎందుకు ఒకే రకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మెల్లగా తెగలు ఏర్పడటం స్టార్ట్ అయింది. ఒక తెగ ఏంటి, వాళ్ళు నివసించే ప్రాంతంలో కలిసి ఒక యాభై మందో వంద మందో కలిసి ఒక దగ్గర ఒక ప్రొటెక్షన్ మెకానిజం లాగా పెట్టుకోవడం మొదలుపెట్టారు. పెట్టుకోవడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళకి ఏదైనా జబ్బులు వచ్చినా కూడా ఒక చిన్న చెట్టు మీద ఒక చెట్టు మీద ఉండే షేప్స్, ఇంకా చెప్పాలంటే రూపాలు కూడా ఏర్పరచుకోవాలి. ఒక షేప్ ఉంటే దాన్నే దేవుడిలాగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టారు, అదేదో హైయర్ ఎనర్జీ లాగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టున్నారు. మొదలుపెట్టినప్పుడు వీళ్ళలో కొద్దిగా తెలివితేటలు ఇంకాస్త ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో మనం ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం మొదలుపెట్టేవాళ్ళు. ఈ యాభై మంది వంద మంది వచ్చేటప్పటికి వీళ్ళు చెప్పినట్టుగా నడుచుకునేవాళ్ళు. సో ఇక్కడ ఇక్కడ నుంచి మీకు బేసికల్గా సొసైటీ పుట్టింది.
ఓకే.
సొసైటీ ఎందుకు పుట్టింది? వ్యక్తిగా నేను ఎదుర్కోలేని సమస్యల్ని సమూహంగా ఎదుర్కొందాము అని చెప్పేసి అనే దాని దగ్గర సమాజం పుట్టుకొచ్చింది. అంటే వ్యక్తికి సమాజం ఏం చేయాలి? రక్షణనివ్వాలి. ఫస్ట్ ఈ లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తిగా నేను ఉన్నప్పుడు నేను ఉన్న కులం కానీ, నేను ఉన్న మతం కానీ, నేను ఉన్న సమాజం కానీ, నేను ఉన్న రాష్ట్రం కానీ, నేను ఉన్న దేశం కానీ నాకు, అలాగే నేనున్న కుటుంబం కానీ, లేదా నా స్నేహ బృందం కానీ, వీళ్ళంతా రక్షణ ఇవ్వటం కోసం అనేది సమాజం ఉండాలి.
ప్రొటెక్షన్ ఇవ్వాలి.
ఫస్ట్ బేసిక్స్ అక్కడి నుంచి సమాజం వచ్చింది. ఆ తర్వాత ఏమైందంటే ఈ పర్టికులర్ సమాజము విస్తరించడం మొదలుపెట్టింది. ఏంటి, జనాభా పెరగటం కావచ్చు, లేకపోతే ఇలా ఇలాగా మెల్లగా ఏమొచ్చింది, గ్రామాలు, పట్టణాలు, నగరాలు వస్తూ ఉండే కొద్దీ తెలివి కలిగిన వాళ్ళు వీళ్ళలో ఎవరో కూడా ఎప్పుడైనా కూడా తెలివి కలిగిన వ్యక్తి, ఇప్పుడు నేనున్నాను, నేను మాట్లాడేది వంద మంది వింటున్నారంటే కనుక డెఫినెట్గా నా ఈగో సాటిస్ఫై అవుతుంది. సో హ్యూమన్ బీ బీయింగ్ యొక్క టెండెన్సీ ఏంటి, నేను ఇదేదో బాగుంది, నేను చెప్పేది అందరూ వింటున్నారు, సో కంట్రోల్లో అంటే సెన్స్ ఆఫ్ కంట్రోల్ ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి ఈ తెలివి కలిగిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఓకే ఇప్పుడు యాభై మంది ఉంటే మనం కంట్రోల్ చేయగలుగుతున్నాం, వంద మంది ఉంటే కంట్రోల్ చేయగలుగుతున్నాం, కానీ ఐదు వేల మంది పదివేల మంది ఉంటే కనుక విస్తరిస్తూ ఉండే కొద్దీ వీళ్ళందరూ కంట్రోల్ చేయాలంటే ఏం కావాలి?
పవర్.
అప్పుడు ఒక కామన్గా ఉండే, అంటే మనిషి ఎదురుగా కనపడకపోయినా, మనిషి ఇన్ the sense ఏంటంటే యాభై మంది అయితే రోజు వచ్చేసి వీళ్ళకి చెప్పేసి ఏదో ఇది మంచి ఇది చెడు అని అంటారు. ఇలా కాకుండా రోజు మనిషి ఎదురుగా కనపడి సలహాలు తీసుకోకపోయినా కూడా సింపుల్గా వాళ్ళనే కట్టి పెట్టే కొన్ని నియమాలు పెడితే కనుక, ఆటోమేటిక్గా వీళ్ళు భయపడుతూనో ఇంకోటో ఇంకోటో పాటిస్తూ ఉంటారు. ఓకే ఫలానా వ్యక్తి చెప్పాడు అని చెప్పేసి అనేది పాటిస్తూ ఉంటారని చెప్పేసి అనే దగ్గర సమాజం స్టార్ట్ అయిపోయింది. ఎలా కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా రకరకాలుగా ఏర్పడటం స్టార్ట్ అయిపోయింది.
సో మీరనే దాంట్లో మంచి చెడ్డ అనేది ఏది లేదు, అది ఓన్లీ మన థింకింగే.
ఏదీ లేదు. మంచి చెడ్డ అనేది ఎలా మంచి చెడ్డ, ఇప్పుడు ఏది ఎలా మంచి చెడ్డ ప్రాక్టికల్గా చూస్తే, ఉదాహరణకి ఇందాక నేను చెప్పినట్లుగా ఈ పర్టికులర్ తెగలు తయారైనప్పుడు పక్క వ్యక్తి యొక్క సంపాదించిన ఆహారాన్ని ఇతను దొంగతనం చేస్తే ఆ తెగ పెద్ద వచ్చేటప్పటికి నువ్వు చేసింది తప్పు అని నన్ను నిందించేవాడు. సో నేను కంట్రోల్లో ఉండేవాడిని. మంచిని ఎవరు డిసైడ్ చేశారు? ఈ తెగ పెద్ద డిసైడ్ చేశాడు. ఎందుకు? నాకు దొంగతనం చేసిన నాకు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో అతనికి మధ్య సంఘర్షణ జరగకుండా ఉండటం కోసం సృష్టించాడు. ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు తెగ పెద్ద డిసైడ్ చేసిన ఒక మంచి చెడు ఇది. ఎందుకు అంటున్నానంటే ఎంత పర్టికులర్గా బయట వచ్చేటప్పటికి ఒక నది ఉంది, ఒక సరస్సు ఉంది. ఒక సరస్సులో రకరకాల పక్షులు వస్తున్నాయి, చిన్న చిన్న పురుగులను పట్టుకొని తింటూ ఉన్నాయి. సడన్గా ఒకటి తినేదాన్ని వచ్చేటప్పటికి ఇంకొకటి తన రెక్కలతో పొడి చేసేసి దాన్ని ప పక్కగా నెట్టేసేసి అది తినటం మొదలుపెట్టింది. సో దాన్ని మంచి చెడు అని మనం కేటగరైజ్ చేయగలుగుతున్నామా?
లేదు.
సో జీవులు లాంటి వాళ్ళమే మనం కూడా. ఈ భూమి మీద ఒక మనిషి ప్రత్యేకంగా ఏదో ఉన్నాడు అనే ఒక ఈగో ద్వారా మనం ఏమంటున్నామంటే మనిషి వేరు, మనిషికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, అదని ఇదని రకరకాలుగా అంటూ ఉన్నాం. మన తెలివితేటలో మంచి చెడు అనే దాని ద్వారా మనిషితో సపరేట్ అయిపోయేసి మనిషితో గొడవ పట్టడానికి ఉపయోగిస్తున్నాం తప్పించి, నిజం చెప్పాలంటే కనుక
అసలు మనం తెలివితేటలు దేనికి వాడాలంటారు?
తెలివితేటలు అసలు తెలివితేటలు అనేది కేవలం క్యాలిక్యులేషన్స్ లేకపోతే ఒక ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి అలా వాడాలి తప్పించి మనిషిని జడ్జిమెంట్ చేయడానికి వాడకూడదు. ఈరోజు ఎందుకు పీపుల్ సపరేట్ అవుతున్నారు, స్ప్లిట్ అవుతున్నారంటే అద్వైతం నుంచి చేసి, అద్వైతం యూనివర్సల్ కాన్షియస్నెస్ అంటే యూనివర్స్లో ఉండే ఎనర్జీ అంతా కూడా ఒకటే స్వభావాన్ని కలిగి ఉంటుంది. దానికి ఒకళ్ళొకళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉండాలి. ఎలాగ gravitation force, heart chakra energy రకరకాలు ఉంటాయి మనం డీటెయిల్గా మాట్లాడాలంటే. కానీ ఇక్కడ ఏమవుతున్నారంటే మనిషి ఫస్ట్ తన ఈగోలో నేను గొప్ప అంటున్నాడు. నేను నువ్వు ఎలా గొప్ప? ఫస్ట్ నేనేం చేస్తున్నాడు, బాగా డ్రెస్ అవుతాడు, బాగా డబ్బు సంపాదిస్తాడు, మంచి ఉద్యోగం సంపాదిస్తాడు, అన్నీ నేను రూల్స్ పాటిస్తున్నాను, అన్ని రకాల పద్ధతులు పాటిస్తున్నాను అంటాడు. సో ఇవన్నీ పెట్టుకొని నేను చాలా గొప్ప అంటాడు. గొప్ప అన్న అంటే ఓకే కరెక్టే, కానీ గొప్ప అయిన తర్వాత ఏమైంది? గొప్ప ఎక్కడి నుంచి పుట్టుకొచ్చావు? ఎవరో తక్కువ అయితేనే కదా నువ్వు గొప్పగా తయారైంది. ఎవరో తక్కువ అయ్యారంటే ఏమైంది? నేను గొప్పలో ఉన్నాను, ఇంకోళ్ళు తక్కువ అయ్యారంటే కనుక ఈ లెవెల్లో ఈక్వలెంట్ లెవెల్లో లేరు. ఆటోమేటిక్గా నేను స్ప్లిట్కి మనుషుల దగ్గర నుంచి దూరం అయిపోయాను. మనుషులతో దూరమైన వాళ్ళు మాత్రమే మనుషుల నుంచి పైకో కిందకి వెళ్తారు.
సో ఒక సమూహంలో ఉన్న తెలివైన వాళ్ళ వల్ల సమాజం అనేది పుట్టుకొచ్చిందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తెలివైన వాళ్ళు ఎవరైతే ఉంటారో సమాజం మొత్తాన్ని ఒక కంట్రోల్లో పెట్టాలి కాబట్టి తెలివైన వాళ్ళు అలా ఇచ్చేసి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతవరకు మంచిదే, ఎప్పటి వరకు సమాజం వ్యక్తికి రక్షణ ఇచ్చేంతవరకు.
హ్మ్.
సమాజం వ్యక్తికి ఎంతవరకు రక్షణ ఇవ్వగలిగేది? యాభై మంది వంద మంది ఉన్నప్పుడు ఒకవేళ నేను నా ఫ్రెండ్ వచ్చేటప్పటికి మా ఇద్దరు ఏ తప్పు అని చెప్పేసి ఎవరైతే డిఫైన్ చేశారో అతని దగ్గరికి వెళ్ళేసి జడ్జిమెంట్ అడిగితే కనుక లేదు శ్రీధర్ గారు చేసింది కరెక్ట్ అని చెప్పేసానో లేదా ఆయన చేసింది తప్పు అనో చెబితే కనుక పర్సనల్ అటాచ్మెంట్ ఉన్నంత వరకు అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా కాకుండా ఒక కామన్ రూల్స్ పెట్టేసి సమాజం అంటే ఇది, అది ఏదో పద్ధతిగా ఒక దేశంలో రాజ్యాంగ రూపంలో కావచ్చు, లేకపోతే కనుక కులంలో ఒక పద్ధతి, మతంలో ఒక రకంగా కావచ్చు, ఇలా పెట్టేసి మీరంతా ఇలా ఉండండి అని పెట్టారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది మంచి ఇది చెడు అని పెట్టారనుకోండి. పెడితే నేనేం చేస్తున్నా అంటే నేను చేసే ఉద్దేశం చెడు, కానీ పైకి మంచిగా నేను నటిస్తూ ఉన్నా, నన్ను వచ్చి ఐడెంటిఫై చేసేవాళ్ళు ఎవరో లేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మంచివాడిలాగా ఫీల్ అవుతున్నాను, అవతల నిజంగా మంచివాడు వచ్చేటప్పటికి చెడ్డాడిలా కనపడతాడు.
హ్మ్.
ఎవరు నష్టపోతున్నారు ఈ మంచి చెడు వలన? సింపుల్గా చెప్పాలంటే కనుక వీటన్నిటిలో నిజంగా చెప్పాలంటే తన బతుకు తాను స్వేచ్ఛగా బతికే ప్రతి మనిషి స్ట్రగుల్ అవుతున్నాడు. సమాజం అనే వ్యవస్థ ఇప్పుడున్న కండిషన్స్కి సెట్ కాదు.
హ్మ్.
ఎందుకు సెట్ కాదంటే సమాజం ఎలా తయారైందంటే ప్రతి క్షణము తన బతుకు తను బతకకుండా పక్కాడు ఎలా బతుకుతున్నాడు, పక్కింటాడు ఎలా బతుకుతున్నాడు, మన కొలీగ్ ఎలా బతుకుతున్నాడు, అతను ఏం ఎంజాయ్ చేస్తున్నాడు, ఎక్కడ తిరిగాడు, సో ఫేస్బుక్లో ఏం పెడుతున్నాడు, ఎలాంటి ఫుడ్ తింటున్నాడు, ఏ రెస్టారెంట్కి వెళ్తున్నాడు, అతని లైఫ్ స్టైల్ ఏంటి చూసి దాని గురించి కామెంట్ చేసి జడ్జి చేసేసి మన మీద గొప్పలా ఫీల్ అవుతూ ఉన్నాం.
హ్మ్. పక్కన వాళ్ళని చూడడం ఎక్కువైపోయింది. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే అతను బతికే స్వేచ్ఛను అతనికి ఇవ్వనప్పుడు ఇంకా సమాజం అతనికి ఎందుకు?
హ్మ్.
నేను బతికే స్వేచ్ఛ నాకేమన్నప్పుడు అసలు మీ సమాజం నాకేం చేశారని చెప్పేసి మీ సమాజాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ప్రాక్టికల్గా ఆలోచిస్తే మీరు సమాజం సమాజం అని అంటున్నారు, నా లైఫ్ని వచ్చేటప్పుడు కంట్రోల్లో పెడుతున్నారు, అలా చేయొద్దు ఇలా చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలుసు కదా, నాకు ఇంటెలిజెన్స్ ఉంది కదా, నా సొంత తెలివితేటలు నాకు ఉన్నాయి కదా, ఎలా చేయొచ్చు ఎలా చేయకూడదు, అది మీరంతా నాకు చెప్పేది ఏంటి?
హ్మ్. హ్మ్.
సో ఆ క్లారిటీ మనిషికి వస్తే జీవితంలో ప్రతి క్షణము సఫరింగ్ అండి. ప్రతి క్షణము ఎంతమంది సఫర్ అవుతున్నారంటే సమాజం ఏమనుకుంటుందో అదేమనుకుంటే తెల్లా లేస్తే ఇవే ఆలోచనలు,
హ్మ్. ముందు వాళ్ళ లైఫ్‌లో జరిగే దాని గురించి ఎవరు బాధపడరు.
బాధపడరు.
వాళ్ళేమనుకుంటారు అవతల వాళ్ళు అన్నదే వీళ్ళకి ఇంకా ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్‌లా కనిపిస్తా ఉంది. అందుకనే ఇప్పుడు ఇవాళ సూసైడ్‌లు ఇలాంటియన్నీ ఎక్కువైపోయినాయి సార్. పరువు హత్యలు అన్నవి కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా! ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి పిల్లల్నే చంపేసుకుంటున్నారు.
అవును. అసలు మీరు ఒకటి ఆలోచించండి, ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు, ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది అనుకోండి, ఏమనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు ఇంటర్నల్గా ఉండే థాట్ ప్యాటర్న్ ఒకసారి అనలైజ్ చేసి చూద్దాం.
హ్మ్. హ్మ్.
రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, ఒక పది మంది కూర్చుంటారు. ఈ పది మందిలో ఒకళ్ళు సెంటర్ పాయింట్లో కూర్చున్నారు అనుకోండి, చిన్న ఎగ్జాంపుల్గా.
హ్మ్. హ్మ్.
ఈ వ్యక్తి ఏమనుకుంటాడు, సెంటర్ పాయింట్లో కూర్చున్న వ్యక్తి మిగతా తొమ్మిది మంది నా వైపే చూస్తూ ఓకే దిక్కులు చూస్తూ ఓకే నన్నే గమనిస్తున్నారు, నా నోటి నుంచి వచ్చే ప్రతి మాటని నేను చేసే ప్రతి పనిని గమనిస్తున్నారు కాబట్టి నేను చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటాడు ఎవరో సెంటర్ పాయింట్లో ఉన్న వ్యక్తి.
హ్మ్. హ్మ్.
సెంటర్ పాయింట్లో ఉన్న వ్యక్తిలాగా ఈ తొమ్మిది మంది ఫీల్ అవుతారు.
హ్మ్.
అంటే నేను కూర్చుంటేనేమో తొమ్మిది మంది గురించి నేను బాధపడతా భయపడతా ఉంటా.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మీరు వచ్చి కూర్చున్నారు సెంటర్ పాయింట్లో, మీరు మిగతా తొమ్మిది మంది గురించి మాట ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు ఫ్యాక్ట్ ఏంటంటే ఫైనల్గా అసలు ఫ్యాక్ట్ తొమ్మిది మంది వాళ్ళ లోపల గురించి వాళ్ళు ఆలోచిస్తారు కానీ ఎదుటి వ్యక్తిని గమనించరు.
అవును.
వాళ్ళు ఎప్పుడు వాళ్ళని రక్షించుకోవడానికి ట్రై చేస్తారు కానీ
హ్మ్. వాళ్ళేం మాట్లాడాలి, ఇప్పుడు నా టర్మ్ వస్తే నేనేం మాట్లాడాలి అనే ప్రిపరేషన్‌లోనే ఉంటారు.
నేనేం మాట్లాడాలి అంతే, నన్ను మిగతా వాళ్ళు గమనించి ఏమైనా జడ్జ్ చేస్తారేమో అన్నట్లుగా వాళ్ళు బిక్కు బిక్కుమంట బతుకుతారు. కానీ వాళ్ళు మనల్ని గమనించి మనల్ని ఏదో చేస్తారనుకోవటం అనేది జస్ట్ ఎప్పుడంటే ఒకటి రెండు సార్లు మాట్లాడవచ్చు.
అవును. హ్మ్.
ఆ ఒకటి రెండు సార్లు కాదు, వాళ్ళు తొంభై తొమ్మిది శాతం వాళ్ళ లోపల వాళ్ళ గురించి ఆలోచిస్తారు తప్పించి మనల్ని జడ్జ్ చేసేంత తీరిక ఓపిక ఎవరికి లేదు.
హ్మ్. అసలు ఈ భయానికి రీజన్ ఏంటి సార్? అంటే ఎందుకు మనిషి అలా భయపడుతుంటాడు? ఓ, ఇప్పుడు అక్కడ కూర్చున్న పది మంది వ్యక్తులు కూడా సేమ్ ఎనర్జీస్తో, అంటే సేమ్ కేటగిరీ వైజ్గానే, ఇప్పుడు ఏమి వాళ్ళు ప- ఎక్కడో పైనుంచి రారు, అందరూ మనుషులే.
యా
సో వాళ్ళ కొలీగ్సో వాళ్ళ ఫ్రెండ్సో లేకపోతే వాళ్ళకి వాళ్ళ ఆఫీస్లో ఎవరో అయి ఉంటారు ఆ పది మంది కూడా, అతను తిరిగే సొసైటీ మేట్స్ అయి ఉంటారు కదా.
యా అవును.
సో మరి అల్- ఆ, అలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంకా ఆ తొమ్మిది మందికి ఆ ఆ ఒకళ్ళకి ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి భయం ఎందుకు?
యాక్సెప్టెన్స్ అనేది ఒక మనిషి ఏం చేస్తున్నాడంటే, మనిషిని ఫస్ట్ చిన్నప్పటి నుంచి కండిషన్ చేశారండి.
హ్మ్.
చిన్నప్పుడు పిల్లలు అంతా చాలా స్వేచ్ఛగా ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళని ఏం చేసేవాళ్ళు, పేరెంట్స్ కూర్చోబెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పిల్లాడు కూర్చొని ఇక్కడ ఏదో రాసుకుంటున్నాడు, ఏదో సంథింగ్ బొమ్మ గీస్తున్నాడు.
హ్మ్.
గీస్తూ ఉన్న తర్వాత వాళ్ళ మదర్ ఫాదర్ అక్కడ కూర్చొని ఉన్నారు అనుకోండి. కూర్చొని ఇతను గీసే అతను కాస్త పక్కన వాటర్ బాటిల్ తీసుకొని తాగుతున్నాడు అనుకుందాం.
హ్మ్.
తాగబోయే ముందు వాళ్ళ మదర్ ఫాదర్ వైపు ఇలా చూస్తాడు.
హ్మ్.
చూడగానే వాళ్ళ మదర్ ఫాదరు మెచ్చుకుంటే కనుక, ఒక నవ్వు నవ్వితే కనుక అది యాక్సెప్టెన్స్.
ఓకే.
తిడితే కనుక ఏంటి, ఆటోమేటిక్గా ఏదో సంథింగ్ ఏదో తప్పు చేశాననే ఫీలింగ్, భయం అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
మిర్రర్ న్యూరాన్స్ అని బ్రెయిన్లో ఏం చేస్తాయి అంటే, ఇలాగ చుట్టూ పరిసరాలను గమనిస్తూ ఎవరన్నా మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా రిజెక్ట్ చేస్తున్నారా అనేది ప్రతి క్షణం ఫిల్టర్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు మనిషి హ్యూమ బిహేవియర్లో ఏమవుతుంది, ఓకే నన్ను జనాలు యాక్సెప్ట్ చేస్తే నేను ముందుకెళ్ళాలి అంటే సొంత డైరెక్షన్ కంటే జనాలు యాక్సెప్ట్ చేస్తే ముందుకెళ్ళాలి, వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే ఆగిపోవాలని చెప్పేసిన టెండెన్సీ మనిషి బిహేవియర్లో పార్ట్ అయిపోతుంది చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. చిన్నప్పటి నుంచి.
అది అంత కండిషన్ అయిన తర్వాత పెద్ద అయిన తర్వాత మీకు ఎంత డబ్బు ఉన్నా ఎంత తెలివితేటలు ఉన్నా కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తే ముందుకెళ్దాం, లేకపోతే మనకెందుకు రిస్క్ అనే భయంలో ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ! చాలామంది ఫిల్మ్ స్టార్స్‌లో ఇది మనం ఎక్కువ చూడొచ్చు.
కాదు, అవును,
చాలామంది వాళ్ళు ఏంటంటే సినిమా ఫ్లాప్ అవ్వగానే జనాల్లోకి రారు. ఎ ఎక్కువ మంది రారు.
అవును రారు, అంతే, హండ్రెడ్ పర్సెంట్ అంతే.
సో, దానికి రీజన్ ఇదే అయ్యుంటుంది. హ్మ్.
అందుకనే భయం ఎక్కడి నుంచి పుట్టుకొస్తుందంటే because of the judgement. అంటే ఎవరో నన్ను జడ్జ్ చేస్తారని భయ భయపడుతున్నాను అనుకోండి, నేను ఇది మాట్లాడుతున్నాను చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ ఇది చూసేవాళ్ళు నన్ను జడ్జ్ చేస్తారు కామెంట్లు పెడతారంటే కనుక నేను అసలు సరిగ్గా మాట్లాడను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఎవరో అవసరం లా, సింపుల్గా మీరు చూస్తే చూడండి లేకపోతే లేదనే పద్ధతిలో ఉంటే నా ఒరిజినల్ ఎనర్జీ నేను మాట్లాడతాను.
హ్మ్.
సో భయం అనేది ఉన్న దగ్గర ధైర్యం ఉండదు, అలాగే ప్రే సబ్జెక్ట్ పట్ల ప్రేమ ఉండదు, చేసే పని పట్ల ప్రేమ ఉండదు. బొమ్మ గీసినా కానీ, సినిమా తీసినా కానీ, మాట్లాడినా కానీ, ఇంకా what ever the పని, మీరు ఏ వర్క్ అయినా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో జెన్యూనిటీ ఉండాలి అంటే భయం ఉండకూడదు. కానీ జనాలు ఏం చేస్తున్నారు, సొసైటీని చూస్తే భయపడతా కుంచుకుపోతున్నారు.
Sir right sir. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే మనమే ఉన్నాం అంటే కెమెరా ముందు కెమెరా ఆన్ చేయగానే ఒకలా మాట్లాడుకుంటాం, కెమెరా ఉందనగానే ఒక రకమైన స్టిఫ్నెస్ ఆటోమేటిక్గా ఒక కాన్షియస్నెస్లోకి మనం వెళ్ళిపోయి మాట్లాడుతుంటాం.
వస్తుంది. అవును అవును అవును.
దా అదేంటి సార్ మరి?
ఇప్పుడు నేను స్పెసిఫిక్గా మీరు చూస్తే కనుక ఆఫ్ the record మాట్లాడినప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు అట్లానే ఉన్నాను.
ఇప్పుడు అలాగే ఉన్నారు. అవును.
ఎందుకంటే స్పెసిఫిక్గా I know the difference between ఇది ఏదీ లేదు. సింపుల్గా ఏంటంటే ఎందుకు కాన్షియస్ అవుతున్నాము, ఇదేదో చాలామంది చూస్తారు, లేకపోతే మనకి కొన్ని పద్ధతులు సెట్ చేయబడ్డాయి. కెమెరా ముందు చాలా పద్ధతిగా ఇంట్రడక్షన్ ఇచ్చేసి ఇలా మాట్లాడాలి, ఇలా పద్దాలి అని చెప్పేసి అని ఎంతో కాలం పాటు ఈ మీడియా ఇండస్ట్రీలో ఇలాగ డిఫైన్ చేశారు కాబట్టి అలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేసి అని అలా ఉండాలి అని చెప్పేసి ఉంటున్నానా లేదా అని చెప్పేసి అని చెకింగ్లో, క్రాస్ చెకింగ్లో మనం ఏం చేస్తామంటే కనుక స్వేచ్ఛను కోల్పోతాం.
సో మనం కూడా ఆ లైన్లోనే ఉన్నాం.
మనం ఏం చేస్తాం, స్టార్టింగు షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఓకే జనాలకు నచ్చినట్లుగా క్వశ్చన్లు వేస్తున్నామా, నచ్చినట్టుగా సమాధానం చెబుతున్నామా, బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉందా, లేకపోతే కనుక హుందాగా ఉన్నామా, వీటన్నిటి మీద దృష్టి ఉంటే న్యాచురల్ ఫ్లో ఎక్కడుంది,
న్యాచురల్ ఫ్లో ఉండదు, కంటెంట్ మీద కూడా మనకి ఆలోచన ఉండదు.
కంటెంట్ మీద ఉండదు. సో మనిషి ఎప్పుడైతే కాన్షియస్ అవుతాడో, చేసే పని పట్ల కాన్షియస్ అవుతాడో, ఏ మీరు చూడండి, రాజా రవివర్మ కానీ లేకపోతే పెద్ద పెద్ద ప్రపంచవ్యాప్తంగా లేని డావిన్సీ ఇలాంటి ఎంతో గొప్ప గొప్ప బొమ్మలు గీసే వాళ్ళని తీసుకోండి. ఎవరు ఏ ఆర్టిస్టు కూడా కాన్షియస్గా ఇది జనాలకు నచ్చిద్దా లేదా, లేకపోతే ఇది ప్రపంచం అనుకుంటుందా అని కాన్షియస్లో ఉండరు. వాళ్ళు పూర్తిగా ఆల్టర్డ్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్కి వెళ్ళేసి పూర్తిగా వేరే ప్రపంచంలో దాంట్లో నిమగ్నమై చేస్తూ ఉంటారు. అప్పుడే అవి అద్భుత కళాఖండాలు వస్తాయి వస్తాయి.
అవుట్పుట్ అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అందుకని మనిషి ఎప్పుడూ కూడా ఈ జడ్జిమెంట్ తగ్గించి, సమాజము జడ్జిమెంటు, సమాజం నన్ను ఏదో చేస్తుంది అనే దాని నుంచి బయటపడితే తన న్యాచురల్ ఎక్స్ప్రెషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
సో అసలు ఎవరిని దేన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
పట్టించుకోవాల్సిన అవసరమే లేదు.
మన ఫ్లోలో మనం మనకు నచ్చిన పని మనం చేసుకుంటూ ఉంటే చాలు.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడే స్వేచ్ఛ అండి. ఇప్పుడు చాలామంది ఇండిపెండెన్స్ డే వచ్చింది స్వేచ్ఛ స్వేచ్ఛ, లేకపోతే కనుక లిబరేషన్ వచ్చింది అది అని గ్రీటింగ్ చెప్పుకుంటాం.
హ్మ్.
కానీ నువ్వు చేసే పనికి నీకు స్వేచ్ఛ లేనప్పుడు ఇంకా నీకేం లిబరేషన్ వచ్చినట్లు?
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రతి క్షణం బతికే బతుకులోనే వంద మంది గురించి ఆలోచిస్తున్నావు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమో ఆలోచిస్తున్నారు అని అనుకుంటే కనుక అక్కడ నీకు అండమాన్ జైలు లేదు, సంఖ్యలు లేవు తప్పించి you are already in the prison అంతే.
హ్మ్. హ్మ్. రైట్.
మన జైల్లో ఉన్నట్టే లెక్క.
అవును.
సో అందుకని సమాజం పక్కన పెట్టేసి simply be with yourself, ప్రతి క్షణం నీకు నచ్చినట్లు హ్యాపీగా ఉండు.
హ్మ్.
సో అది మెయిన్. అంటే సొసైటీ మీద ఉన్నంతకాలం మాత్రం మనిషికి స్ట్రగులేనండి, బానిసత్వం, భయంకరమైన బానిసత్వం.
Right sir. Thank you so much.
Welcome అండి.
హ్మ్.